భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి రైతుల సంక్షేమం, వర్ధిల్లాలి రైతుల సంక్షేమం. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత వరప్రదాయిని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కలెక్టరేట్ దగ్గర మరి ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రాజెక్టు నిర్వాసితులకు, veligonda project నిర్వాసితులకు ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే, ఆర్ఆర్ ప్యాకేజీలు వెంటనే పోరాడుతాం, పోరాడుతాం, పోరాడుతాం. బీజేపీ లక్ష్యం రైతు శ్రేయస్సు. బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. బీజేపీ లక్ష్యం, బీజేపీ లక్ష్యం. వెలిగొండ ప్రాజెక్టుకు నిధులను
నీటి నీటి పారుదల అవుతుంది. అందువల్ల ప్రజానీకము ఈ యొక్క కరువు కష్టాల నుంచి బయటపడేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే దాదాపుగా నిర్వాసితులకు ఈ రోజు కూడా దాదాపుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పుడు కూడా ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఆ నిర్వాసితులు అల్లో రామచంద్ర ఇదేం పరిస్థితి అని ఈనాడు బాధపడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే కొల్లం డ్యాము దగ్గర హెడ్ రెగ్యులేటర్ పనులు ఇప్పటికీ అరవై పర్సెంట్ పూర్తయింది, మిగతాయి కూడా పూర్తి కావాలి. వేసినటువంటి కాలువలు ఆల్రెడీ పూడికతోటి వర్షాభావ ద్వారా ద్వారా కానీ విడిగా కానీ ఆ
మిత్రులారా, రాష్ట్రంలో అనేక జిల్లాల పర్యటన చేస్తూ నేను ఈ ప్రకాశం జిల్లాకి రావటం జరిగింది. ఈ రాష్ట్రంలో రైతులు పడుతున్న బాధలు చూసి ఈ ప్రభుత్వం చలించట్లేదు, చలించేట్టుగా చేయాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా స్థానికంగా ఉండే సమస్యల మీద ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని మేలుకొల్పాలనే ఉద్దేశంతో శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు కూడా పర్యటన చేస్తున్నాం. ప్రతి జిల్లాలో ధర్నా.